Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
S C, S T, B C వంటి బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కొనియాడారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి నియోజకవర్గ పరిధిలోని కురిచేడు మండలం పడమర వీరాయపాలెం, రెడ్డనపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం మన ఊరు మనసివన్న కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహించారు. ఆయా గ్రామాల్లో స్థానిక నాయకులు బూచేపల్లికి ఘన స్వాగతం పలికారు. ముందుగా కురిచేడు పట్టణంలో చలివేంద్రాన్ని శివప్రసాద్ రెడ్డి ప్రారంభించారు.
జై జగన్. ఈరోజు గంగారం గ్రామానికి వచ్చేసినప్పుడు మాకింత అఖండ ఆహ్వానం పలికిన అక్క చెల్లెళ్ళందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజశేఖర్ గారి అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ మరీ మరీ నమస్కారాలు. మా పిల్లలందరికీ ఆశీస్సులు. జై జగన్, జై జగన్. ఈరోజు మన ప్రీతమ నాయకులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో మళ్ళా మీ ముందుకు రావటం, గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం మీతో పాటు మమేకమై మీతో పాటు అడుగులో అడుగు వేసి నాన్నగారిని ఎమ్మెల్యేగా చేశారు, నన్ను ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు, మళ్ళా ఇంకొకసారి మీ ఆశీస్సుల కోసం మీ ముందుకు రావడం నిజంగా సంతోషంగా ఉంది. మరొకసారి అవకాశం కల్పించిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోనని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలందరి కోసం, రైతులందరి కోసం, మహిళలందరి కోసం, ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసి పాదయాత్ర ద్వారా మన ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకొని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలక్షన్ ముందు ఏ హామీలు ఇచ్చారో అన్ని హామీలు నెరవేరుస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాముఖం చేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో పేద ప్రజలందరూ బాగా చదువుకోవాలన్నా, పిల్లలందరూ బాగా చదువుకోవాలన్నా నాడు నేడు పథకం ద్వారా కార్పొరేట్ వ్యవస్థ కన్నా ఎక్కువగా ఈ రాష్ట్రంలో కానీ మన కాన్స్టిట్యూన్సీలో కానీ అన్ని స్కూల్స్ ఎన్నో విధాలుగా స్కూల్ కానీ కాంపౌండ్ వాల్ కానీ స్కూల్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేసి పిల్లలందరూ బాగా చదువుకోవడం కోసం ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ పౌష్టికాహారం కల్పించి ఈ రాష్ట్రంలో పిల్లలు బాగా చదువుకోవడం కోసం ట్యాబులు కూడా ఏర్పాటు చేసిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు అని చెప్పి సభాముఖం చేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకం పూర్తిగా కుంటుపడినప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరూ బాగా ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా సుమారుగా ఇరవై లక్షల రూపాయలు నేరుగా ఏ హాస్పిటల్ అయినా చూపించుకునే మహాభాగ్యం కల్పించాడు జగన్మోహన్ గారు. అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ పూర్తిగా కుంటుపడినప్పుడు జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత సుమారుగా రెండు వేల ఐదు వందల పై చిలుకు వన్ నాట్ ఎయిట్లు వన్ నాట్ ఫోర్లు ఏర్పాటు చేసి పేద ప్రజల కోసం వైద్య సదుపాయం ఏర్పాటు చేసిన మహానాయకులు రాష్ట్రంలో జగన్మోహన్ చెప్పి సభావందలు చేస్తున్నా. రైతులందరూ బాగా ఉన్నా, రైతు సోదరులందరూ బాగా ఉన్నా, మహిళలందరూ బాగా ఉండాలన్నా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ మహిళలందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా మీ మహిళల అకౌంట్ లో వేస్తున్నా అంటే జగన్మోహన్ గారు మన మహిళల మీద ఎంతో ప్రేమ గమనించండి. మహిళలందరూ లక్షాధికారులు కావాలన్నా, జగన్మోహన్ గారి పరిపాలన మళ్ళా రావాలన్నా మీ అందరికీ ఆశ కానీ చేయూత కానీ అదేవిధంగా ఎలక్షన్లు అప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ఎలక్షన్లు అయిన తర్వాత కూడా కొత్త కొత్త హామీలు ఇచ్చి జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో ఉన్న కాపు సోదరి సోదరీమణులందరికీ వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కాపు నేస్తం కూడా ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో మహిళలందరినీ కాపాడుకున్న మహానాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇన్ని పథకాలు పేద ప్రజల కోసం, పేద ప్రజల
Like, share, subscribe, and get notification.